నాకు చిన్నప్పటి నుంచి నైన్త్ టెన్త్ ఆ టైం నుంచి నేను కంపోజ్ చేసుకుంటూ ఉండేవాడిని కంపోజిషన్స్ అన్ని.
రైట్.
సో కంపోజ్ చేసుకుంటున్నప్పుడు ప్రోగ్రామింగ్ అనే ఎంటిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఫస్ట్ గిటార్ బేసిక్గా నేర్చుకున్నా, ఒక 4-5 మంత్స్ నేర్చుకున్నా. తర్వాత నేను ఓన్గా నేర్చేసుకున్నాను, ఓన్గా యూట్యూబ్ ట్యూటోరియల్స్ అవి చూసుకుంటూ. అంటే స్పెసిఫిక్గా మొదటి నుండి కెరియర్ లాగా అనుకున్నట్టుగా ఎంచుకున్నది కాదు. ఇన్ఫ్యాక్ట్ మ్యూజిక్ చాలా ఏదో సరదాగా ఒకటి చేద్దాం, ఒక హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక క్రియేటివ్ ఆర్ట్. సో ఆ పాయింట్లో ఫ్లో వెళ్తూ ఉండేది నాది. సో ఆ ప్రాసెస్లో కంపోజ్ చేస్తున్నప్పుడు స్లోగా ప్రోగ్రామింగ్ చేయడం, ప్రోగ్రామింగ్ నేర్చుకోవడం, అంటే మీరు సింథసైజర్స్ అవన్నీ అప్లై చేయడం, Analogue hardware ఇష్టపడేవాడిని ఎక్కువ.
Right.
సో అనలాగ్ హార్డ్వేర్తో in fact thump and stereo widening అంతా చాలా ప్రాపర్గా ఉంటుంది.
అనలాగ్, డిజిటల్ కాదు. రైట్.
డిజిటల్ అనేది తర్వాత స్లోగా ఎమర్జ్ అయింది In fact.
రైట్.
So ఈ ప్రాసెస్లో ఒక క్రియేటివ్ సైడ్ లాగా ఇంకా క్రియేటివ్ ఏమైనా ట్రై చేయాలి. సో సింథసైజర్స్ మీద నాకు ఎక్కువ ఇష్టం ఉండేది. సో ఎంబెడెడ్ సిస్టమ్స్ మీద నాకు బేసిక్గా ఇష్టం అనమాట. అంటే టోన్ని ఎలాగా how we can manipulate a tone and how we can incorporate the tonal colour into some circuitry, వాటి మీద ఎక్కువ ఇష్టం ఉండేది. సో అటువైపు డ్రైవ్ చేస్తున్న ప్రాసెస్లో ఈ లోపల కంపోజిషన్స్ ప్యారల్గా చేసుకుంటూ ఉండేవాడిని. అంటే నేను నమ్మేది ఎప్పుడైనా కంపోజిషన్ అనేది అది ఏదైనా క్రిటికల్ అబ్జర్వేషనే. ఎందుకంటే ఒక రాగం తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా that is a snippet which got emerged from that 88 keys based frequencies. 20 to 20,000 హర్ట్స్లో మనకు వినబడే దానిలో కాంబినేషన్ ఆఫ్ నోట్స్ అనేది ఒక రాగాన్ని డిఫైన్ చేస్తుంది. సో ఆ రాగం కూడా ఒక డెఫినెట్ క్రిటికల్ అబ్జర్వేషన్ బేస్ మీద డిఫైన్ చేసింది యాక్చువల్లీ. సో మనకి వోకల్ ఎక్స్ప్రెషన్స్ కానీ లేకపోతే ఏదైనా కూడా the observation base మీద ఆల్రెడీ డిఫైన్ చేసిన ద్వారా నేర్చుకోవచ్చు. ఆర్ బై డిఫాల్ట్గా ఒకటి వింటున్నప్పుడు when we are able to replicate that exactly through some particular note or vocal instrument, ఏదైనా వోకల్ ఇన్స్ట్రుమెంట్ అయినా ఆర్ ఏ స్పెసిఫిక్ ఇన్స్ట్రుమెంట్ అయినా వాటి డ్రివెన్గా బయటకు వచ్చే అటెంప్ట్ మైండ్లో అనుకున్నది బయటకు వస్తుందా లేదా, మైండ్లో అనుకోవడానికి కొన్ని నోట్స్ అనేవి మన మైండ్లో ట్రిగ్గర్ అవ్వడానికి రాగాలు ఇవన్నీ నేర్చుకోవడం వల్ల డీటెయిల్డ్గా ఆ నోట్ మైండ్లో అనుకున్నది బయటకు వస్తూ ఉంటుంది. అది మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు మల్టిపుల్ ఇన్స్ట్రుమెంటేషన్ ద్వారా.